గురువుగారు, పుష్యమి నక్షత్రంలో పుట్టిన వారి గుణ స్వభావాలు ఎలా ఉంటాయి గురువుగారు?
పుష్యమి నక్షత్రం వాళ్ళు చాలా అద్భుతమైన బంగారపు లాంటి మనుషులు. నా అనే వాళ్ళ మీద ప్రేమ ఎక్కువగా చూపిస్తారు. అసలు అందరూ నా వాళ్ళనే అనుకుంటారు. ఎలా అంటే వాళ్ళ యొక్క ప్రేమ ప్రసాదంలాగా పంచుతారు. పుష్యమి నక్షత్రం వారి యొక్క ప్రేమ ఇదిగో ప్రసాదం అని చెప్పేసి పంచుతూ ఉంటారు. ఆఖరికి రోడ్డు మీద ఊడ్చే వాళ్ళతో సహా స్నేహం చేసే వ్యక్తులు ఎవరయ్యా అంటే పుష్యమి నక్షత్రం వారు అన్నారా. అయితే ఈ పుష్యమి నక్షత్రం వారికి కొన్ని గుణాలు అయితే ఉన్నాయి తల్లి. ఎలాంటి గుణాలు అని అంటే విపరీతమైన కోపిష్టి, ముక్కు మీదనే ఉంటుంది కోపం, మొండివాడు. వాళ్ళకుండే మొండి ఎవ్వరికీ ఉండదు. ఏదన్నా చెయ్యాలి అని బలంగా అనుకున్నాడు అనుకోండి, ఖచ్చితంగా సాధించి మరీ తీరుతారు. ఖచ్చితంగా సాధించి మరీ తీరుతారు. ఎలా ఉంటుంది అంటే ఇప్పుడు వీళ్ళెంత సాధించినా ఇంకో లోటు ఉంది. బద్ధకానికి బ్రాండ్ అంబాసిడర్లు ఉంటారు. బద్ధకం ఐడియా ఉంది కదమ్మా. ఇవి ఇలానే కూర్చుంటారు. అమ్మా ఆ పుల్ల తీసి అక్కడ పెట్టు, అనయ్య ఆ పుల్ల తీసి ఇక్కడ పెట్టు, అరే తమ్ముడు ఆ ఫోన్ ఇటు తీసుకురా కూర్చొని వాడికి ఇట్లా చేతికి అందేటట్టే ఉంటుంది వస్తువు.
అన్ని దగ్గర పెట్టాలి.
అన్నీ దగ్గర పెట్టాలి. దగ్గర పెట్టిన తర్వాతనే వాడు వస్తాడు, దాన్ని చూసుకుంటాడు, పోతాడు. ఇట్లా ప్రతి ఒక్కటి ఆ విధంగా చేసుకుంటా పోవాలి. ఈ పుష్యమి నక్షత్రం వాళ్ళకు ఇంకో తత్వం ఏంటి అని అంటే, ఏదైనా దైవారాధన శక్తి సాధించాలి అని అనుకుంటే వాళ్ళకు చాలా సులువు. ఎంత సులువు అంటే ఈజీగా దొరుకుతుంది.
ఈజీగా దొరుకుతుంది ఏదైనా.
ఇంకొకటి అంటారా, మళ్ళీ కష్టజీవి తల్లి. వీళ్ళు కష్టపడే తీరు ఎవ్వరూ కష్టపడరు. ఎంత కష్టమైనా ఓర్చుకొనైనా చేస్తారు. ఇందాక చెప్పా కదా వీళ్ళు బద్ధకానికి బ్రాండ్ అంబాసిడర్ అని. నెలకి ఎన్ని రోజులు ఉంటాయిరమ్మా?
30 రోజులు.
30 రోజులు కదా. 29 రోజులు నిద్రపోతారు. అంటే పని మీద ధ్యాస పెట్టారు. ఈ 29 రోజులు చేసే పని మొత్తం 30వ రోజు ఒక్క రోజులోనే క్లోజ్ చేసేస్తారు వాళ్ళు. అంత మేధావులు వాళ్ళు, అంత మేధాశక్తితో ఉండేవారు అన్నట్టు. కాబట్టి ఏంటి అంటే వీళ్ళల్లో ఉండేటువంటి తత్వాలు అద్భుతమైన గుణగణాల్లో ఉంటారు. ఇందాక చెప్పా కదమ్మా, ఫైనాన్స్ పరంగా ఇబ్బంది పడతారు, మిత్రుల ద్వారా మోసపోతారు. వాళ్ళు ఎంత సంపాదిస్తున్నా వాడి చేతుల్లో కూడా రూపాయి ఉండదు.
నా అనుకునే వాళ్ళకే ఇచ్చేస్తూ ఉంటారు ఏదైనా. అలా ఇచ్చి ఇచ్చి మోసపోతూనే ఉంటారు, ఎన్ని సంవత్సరాలైనా మోసపోతూనే ఉంటారు. కానీ వాళ్ళకేంటి అని అంటే, నువ్వు కుంకుమలు ఎన్ని రకాలు చూసావు తల్లి?
ఒక రకమే గురువుగారు, ఎర్రగా ఉంటుంది.
ఎర్రగా ఉంటుందా? కుంకుమలో కూడా చాలా రకాలు ఉన్నాయి. పసుపు కుంకుమ అని, మెరూన్ కుంకుమ అని, మొగలి రేకుల కుంకుమ అని.
ఎలా తయారు చేస్తారు గురువుగారు ఇవి?
అవన్నీ తయారు చేసే విధానంలో పసుపు, నూనె, దాంట్లో కావాల్సిన అంటే ఇప్పుడు మొగలి రేకుల యొక్క రసం పోయడం, లేకపోతే మన పసుపు మన మహారాష్ట్ర కుంకుమ అంటారు కదా, వాటిలో నూనె పోసి మంచిగా కలిపితే మెరూన్ కుంకుమ కింద అలా మారుతూ ఉంటాయి. కానీ pushyami nakshatra వారు ధరించవలసినటువంటి బొట్టు నల్ల కుంకుమ. పేరు విన్నావారా తల్లి ఎప్పుడైనా?
వినలేదు గురుగారు, ఇదే చూడటం మొదటి, చూడలేదు గురుగారు.
ఎలా ఉంటుందో చూసావా అసలు? నలుపు అంటే ఏంటి? Black colour, అలానే ఉంటుంది.
Black colour. ఎలా తయారు చేస్తారు గురుగారు ఇది?
అది ఒక వృక్షంలో నుంచి అది వాసన రాదు తల్లి, వృక్షం యొక్క వేర్లలో నుంచి తయారు చేస్తాం.
నల్ల కుంకుమ.
ఆ వృక్షం పేరు చెప్పకూడదు. ఆ వృక్షం యొక్క వేర్లు దీంట్లో వేసి బొట్టు పెట్టుకో తల్లి, శని ప్రభావ దోషం ఏమన్నా ఉంటే తగ్గిపోతుంది బొట్టు వల్ల. శని దోషం అనేది కూడా రాదు. విన్నారా? ఇది నల్ల కుంకుమ. ఈ నల్ల కుంకుమాని నువ్వు ఎప్పుడైతే ధరిస్తావో నీలో శని ప్రభావ దోషాలు ఏవైతే ఉన్నాయో ఆ శని ప్రభావ దోషాలు సద్దు మణుగుతూ ఉంటాయి. ఇప్పుడు సాడేసాత్ అంటారు, అష్టమ శని అంటారు, అర్ధాష్టమ శని అంటారు, అవునా?
అవును,
అట్టి శని దోషాలకు నివారణ కావాలంటే నల్ల కుంకుమ ధరించాలి. మామూలుగా ఏ రాశి వారైనా ఏ నక్షత్రం వారైనా ఈ నల్ల కుంకుమ ఎప్పుడైతే నీవు ధరిస్తావో, ధరించినటువంటి ఎడల నీలో ఉండేటువంటి శని ప్రభావ దోషాలు తగ్గుతూ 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 వస్తూ ఉంటుంది. ఇందాక మనం చెప్పుకున్నటువంటి వీడియోలో తినగ తినగదేమ తీయనుండు, అదేవిధంగా దీన్ని ఎంత కణం వాడుతూ ఉంటే అంతటి శక్తి మనకు లభిస్తూ ఉంటుంది.
తీయనుండు. ఇదే బయట ఎక్కడ దొరకదు కదా గురువు గారు.
ఇవి బయట ఎక్కడా దొరకవు తల్లి, కేవలం మా దగ్గరనే దొరుకుతాయి. ఇప్పటి వరకు చూపించినన్ని కూడా మన దగ్గరనే దొరుకుతాయి. ఎవరికైనా కావాలి అని అనుకుంటే కింద మీరు నెంబర్ వేస్తారు కదా, అదే నాకు ఫోన్ చేసినటువంటి ఎడల ఇవి వారికి మనం పంపించడం అనేటువంటిది జరుగుతుంది.
pushyami nakshatra ఏ రాశికి చెందిన వాళ్ళు గురువు గారు?
pushyami nakshatra వారు karkataka rashi వారికి చెందినవారు తల్లి. పుష్యమి నక్షత్రము karkataka rashi వారికి చెందినవారు. karkataka rashi వచ్చేసేసంటే వీళ్ళు చెప్పాను కదా ఇట్లా అన్ని రకాల బాధల్లో ఉంటూ ఉంటారని. వీరు ఎక్కువగా అమ్మవారి సాధన చేయడం కానివ్వండి, ఏ అమ్మవారి ఆలయానికి వెళ్ళినా కూడా సకల శ్రేష్టంగా వారికి యోగ్యత అనేటువంటిది వస్తూ ఉంటుంది. అంతేకాకుండా వీళ్ళు ఎక్కువగా శనికి ప్రదక్షిణ చేయడం వలన, శివుడికి కస్తూరి గోరోజనము జవ్వాధి అనే వాటితో మరల నవధాన్యాలు వీటితో అభిషేకం చేస్తే శత్రువుల దగ్గర నుంచైనా సరే, వారు మోసపోయిన వాళ్ళ దగ్గర నుంచైనా ఇక మీదట మోసపోకుండా వారి యొక్క మనసుని మార్చి వారి యొక్క అన్ని రకాలుగా బుద్ధిని కూడా మార్చేసి సక్రమమైన దారిలో నడిపిస్తారు ఆ యొక్క పరమేశ్వరుల వారు.